కంచిలోని కామకోటి యూనివర్సిటీకి చెందిన చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవిద్యాలయంలో గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ప్రవేశాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని కంచిపీఠం ప్రతినిధి వేద పురోహితులు ఆకేళ్ల మురళీకృష్ణ శర్మ తెలిపారు దీని నిమిత్తం యూనివర్సిటీ విశ్వవిద్యాలయ యాజమాన్య అధ్యాపకులతో ఈ నెల ఇరవై ఏడవ తేదీన కాకినాడ విద్యుత్ నగర్లో ఉన్న చల్లా కళ్యాణ మండపంలో ఉదయం పదకొండు గంటల నుంచి ఐదు గంటల వరకు అవగాహన సదస్సు చేరేందుకు ప్రవేశాల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామన్నారు శుక్రవారం చల్లా కళ్యాణ మండపంలో ఆకేళ్ల మురళీకృష్ణ విలేకరుల సమావేశంలో తెలిపారు ఈ సమావేశంలో బ్రాహ్మణ సంఘం నాయకులు చల్లా నిరంజన్ శ్రీనివాస్ దేవత పుత్రరావు సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి తదితరులు పాల్గొన్నారు ఇంటర్మీడియట్ లో కానీ లేకపోతే ఇందులో కానీ పర్సంటేజ్ వస్తే కనుక వాళ్ళకి అనేక రకాలైన స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది హాస్టల్ సదుపాయం ఉంది అందువల్ల మీరు అందరికీ కూడా తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయం చేస్తారని చెప్పి మేము సదా కోరుకుంటూ ఆ కాకినాడ ప్రత్యేకించి కాకినాడ అంటే స్వామివారికి చాలా ఇష్టం స్వామివారి కాకినాడలో ఒక రెండు నెలలు ఇక్కడ వారు ఉండడం జరిగింది గోశాలలో స్వామివారి యొక్క చాతుర్మాస్య దీక్ష ఇక్కడే పూర్తి చేయడం జరిగింది అందువల్ల ఇటువంటి విషయాలన్నీ కూడా ఉన్నందువల్ల కంచిపీఠం అనగానే కూడా మన దక్షిణాదిలోనే కాదు పూర్తి భారతదేశంలోనే కంచిపీఠం అంటే మూలామునాయ పీఠం అని చెప్పి ఒక మంచి పేరుంది కనుక అక్కడ ఉండేటువంటి విద్యార్థులకి మంచి ధర్మాన్ని బోధిస్తారు ధర్మం అలవడుతుంది తద్వారా సమాజానికి సేవ చేయగలుగుతారు మంచి విద్యని అభ్యసించగలుగుతారు తద్వారా అక్కడి నుంచి వాళ్ళకు ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితిని పొంది ఉన్నతంగా జీవించగలని చెప్పి సదా ఆశిస్తూ మీ పత్రికా మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఈ విషయాన్ని కాకాడ ప్రభుత్వానికి కూడా తెలియజేసిందిగా కోరుతున్నాను సభాధిప శ్రీగురు Sri Mahasraswati Namaha Sadasiva Samarambha Shankaracharya Madhyama Asmadacharya Paryanta Bande Guru Parampara Apara Karuna Sindham Jnanadam Shantaru Bidam Chandra Guru Pranamami Mudan Baham Sri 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 Kanchi Kamakodhi Mulamnaya Sarvaknya Peta Paramahamsa పరివ్రాజకాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి దివ్య ఆశీస్సులతో అలాగే శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామివారు శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామివారి యొక్క దివ్య ఆశీస్సులతో చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వమహా విద్యాలయం కంచి తమిళనాడులో శేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ఎకడమిక్ ఇయర్గాను డిగ్రీ అంటే గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్కు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం గురించి అలాగే ఆ యూనివర్సిటీలో చదవడం వల్ల మనకి కలిగేటువంటి ఉపయోగాలు ఏమిటి అంటే సనాతన ధర్మాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అలాగే ధర్మం ఏ విధంగా ఈ యొక్క యువతకి అలవాటు అవుతుంది యువతని ఏ విధంగా ముందరకు తీసుకెళ్లడం యువతి యువతకి ఈ యొక్క సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి తెలిసినటువంటి విషయాలు అలాగే ఇదే కాకుండా వాళ్ళు జీవించడానికి సమాజానికి సేవ చేయడానికి కూడా విద్యలో అనేక వివిధ రకాలైనటువంటి శాఖలు ఉన్నాయి అంటే సివిల్ ఇంజనీరింగ్ అలాగే ఈ అలాగే కంప్యూటర్ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఇలాంటి ఇత్యాది కోర్సులు కోర్సులన్నీ ఉన్నాయి కనుక ఆ కోర్సుల్లో దరఖాస్తుల కొరకు అలాగే అదే కాకుండా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఎస్సి ఎంబీఏ ఎంసీఏ ఎంఎస్ ఇలాంటి సంబంధించిన కోర్సుల్లో దరఖాస్తులు స్వీకరించడం గురించి మన కాకినాడ అర్బన్ మరియు కాకినాడ రూరల్లో మరియు మన చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామ ప్రజలందరూ కూడా యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని చెప్పి చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వవి మహావిద్యాలయం వారు రేపు ఇరవై ఏడో తారీఖు ఆదివారం నాడు ఉదయం పది గంటలకు పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ చల్లా శ్రీనివాస్ శర్మగారి సౌజన్యంతో చల్లావారి కళ్యాణ మండపం విద్యుత్ నగర్ కాకినాడలో వారందరూ కూడా వేయించడం జరుగుతుంది ఆ కు ఆ యొక్క యూనివర్సిటీ నుంచి వారి ప్రొఫెసర్లు అలాగే వారి యొక్క స్టాఫ్ వారి బృందం వారికి మనకి సంబంధించిన వరకు మనకు ఉండేటువంటి సందేహాలు కానీ లేకపోతే సందేహ నివృత్తి చేసుకుని అడ్మిషన్స్ స్వీకరింపబడతాయి కావున ఈ అవకాశాన్ని ఈ కాకినాడ పురప్రజలు అలాగే కాకినాడ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని పురప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తారని చెప్పి పత్రికా ముఖంగా ప్రింట్ మీడియా సోదరుల యొక్క మీ ముఖంగా అందరికీ కూడా తెలియచేయమని చెప్పి కోరుతూ ఈ విషయాన్ని